హాయ్ అందరికీ, బాగున్నారు అందరూ? కామెంట్ చేయండి ఎలా ఉన్నారనేది. dmart కరెక్ట్ address చెప్పమని చాలామంది కామెంట్ చేస్తున్నారు కదా. చాలా ప్లేసుల్లో ఉన్నాయండి dmart స్టోర్స్. మీరు గూగుల్లో చెక్ చేస్తే చాలు, మీకు దగ్గరలో ఉందని చూపిస్తుంది. కానీ వైజాగ్లో అయితే నేను బెస్ట్ది నేనైతే చెప్తున్నాను. సూర్యబాగ్కి వెళ్ళాను dmart, మళ్ళీ మురళీనగర్ dmart వెళ్ళాను, మళ్ళీ మధురవాడకి కూడా వచ్చానమాట. అన్నిటిలో కంటే మధురవాడలో ఎక్కువ కలెక్షన్, అన్ని కలెక్షన్ ఉంటుంది అనమాట, పెద్దది. ఇక్కడ చూడండి, ఈ ఎండాడ దాటేసాము, కాంప్లెక్స్ నుంచి వస్తే చెప్తున్నాను. ఎండాడ దాటేసాము, స్టేడియం దాటేసాము, మధురవాడ, మధురవాడలో dmart, మళ్ళీ గాజువాకలో కూడా ఉంది dmart, అనకాపల్లిలో కూడా ఓపెన్ చేశారు కదా. ఇంకా చాలా ప్లేసుల్లో ఉన్నాయి. మీ ఏరియాలో ఎక్కడ ఉందనేది గూగుల్లో చెక్ చేస్తే కరెక్ట్ అడ్రస్తో, డోర్ నెంబర్, ఆ నంబర్, స్ట్రీట్ లైన్ నెంబర్తో సహా వచ్చేస్తుంది అనమాట. పిఎం పాలెం జంక్షన్ తర్వాత శిల్పారామం కూడా దాటేయాలి. శిల్పారామం కూడా దాటేశాక ఫస్ట్ క్రై ఇవన్నీ చంద్ ఏదో అరోమా ఫంక్షన్ హాల్ ఉంటుంది కదా, అది కూడా దాటేయాలన్నమాట. అవన్నీ దాటేసాక దుర్గ థియేటర్ వస్తుంది, ఒక పాతకాలం థియేటర్ ఉండేది కదా, ఆ దుర్గ థియేటర్ కూడా దాటేశాక ఇంకా అలాగా ఇలా వెళ్తుంటే కొమ్మ జంక్షన్ కూడా దాటేశాక మనకి బ్రిడ్జ్ వస్తుంది, మధురవాడ బ్రిడ్జ్. ఆ ఆపోజిట్లోనే.
టూ వీలర్ రోడ్లో వెళ్తే బ్రిడ్జ్ దగ్గర ఎడమవైపు ఉంటుంది అనమాట dmart. ఇందులో అయితే అన్ని కలెక్షన్ ఉంటుంది.